భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో పశువుల అక్రమ రవాణాను పోలీసులు అడ్డుకున్నారు. ఎటువంటి అనుమతి పత్రాలు లేకుండా ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని చర్లాలో వివిధ ప్రాంతాల నుంచి పశువులను మణుగూరు శివార్లకు తరలిస్తున్న నిందితులను పోలీసులు పట్టుకున్నారు. కంటైనర్లు, టాటా మ్యాజిక్ల ద్వారా హైదరాబాద్లోని జియాగూడలో పశువులను తరలిస్తున్నారని నిందితులు తెలిపారు. 7 నిందితులను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. 81 ఆవులు, 24 ఎద్దులను పాల్వంచ, తొర్రూరు గోశాలకు తరలించామని తెలిపారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తామని తెలిపారు.
చర్ల మరియు ఛత్తీస్గఢ్ ప్రాంతం నుండి గోదావరి దాటించుకొని మణుగూరు శివారులో హైదరాబాద్ నుంచి కొంతమంది వ్యక్తులు ఆవులను మరియు ఎద్దులను ఎటువంటి అనుమతి లేకుండా, పత్రాలు లేకుండా క్రూరంగా వాహనాల్లో ఎక్కించుకొని తరలిస్తున్న పక్కా సమాచారంతో నేను మరియు మా ఎస్ఐ మేడ ప్రసాద్ మరియు సిబ్బందితో కలిసి సుమారుగా 81 ఆవులు మరియు 24 ఎద్దుల్ని, మొత్తం 105 జంతువులని స్వాధీనపరచుకొని దాంతోపాటు 4 వాహనాలను కూడా సీజ్ చేయడం జరిగింది. మొత్తం ఈ జంతువుల అక్రమ రవాణాలో మొత్తం 8 మంది వ్యక్తులు ఉన్నారు. వీరంతా కూడా ఇద్దరు కోదాడ, ఇద్దరు హైదరాబాద్ మరియు మోరంపల్లి బంజర మణుగూరుకు సంబంధించిన వ్యక్తులు. వీరంతా కూడా హైదరాబాద్ జియాగూడలోని కబేలాకు తీసుకువెళ్తున్నట్టుగా తెలిసింది. ప్రస్తుతం అహ్మద్ అనే వ్యక్తి పరారీలో ఉన్నాడు. అతని వద్ద పూర్తి వివరాలు ఉన్నాయి.